Hi, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందులో మేము బాగుండాలి, మీరందరూ బాగుండాలి, అందులో మేము బాగుండాలి. ఈరోజు ఏంటంటే నేను ఇనిస్టెంట్ ఉత్తప్ప చేద్దామని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దాంతోనే మనము దోశ కూడా వేసుకోవచ్చు. ఇంకా నా ప్రాసెస్లోకి అయితే వెళ్దాము, ఎలా ఏంటి అనేది. నేనైతే ఫస్ట్ 4 కప్స్ సుజీ అంటారు, సుజీకి కాదు సుజీ అంటారు, రవ్వ అంటారు, బొంబాయి రవ్వ అంటారు. నేనైతే రవ్వ అని చెప్తున్నాను మీకు. నేనైతే ఫస్ట్ దీంట్లో ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి అయితే నేను ఒక 4 కప్స్ రవ్వనైతే వేస్తున్నా. ఇంకొక కప్పు వేసేసుకుంటే మనకి 4 కప్స్ అయితే అవుతుంది. దీంట్లో మనము 4 కప్స్ వేసిన తర్వాత దీన్ని క్వాంటిటీ ఏంటంటే మళ్ళీ ఒక దీంట్లోకి మనమే ఇప్పుడు 2 కప్స్, అదే సేమ్ కప్పు 2 కప్స్ దహి పెరుగు వేసుకోవాలి. కర్డ్ వేసేసిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు అయితే వేసినాను. నేను అసలు మామూలుగా ఇంట్లో పెరుగు తోడేస్తా, తోడు వేసిన, కాకపోతే తోడుకోలేదు. అందుకని చెప్పి ఇంకా నేను బయట నుంచి అయితే తెప్పించాను పెరుగుని. ఎందుకంటే పెరుగు కూడా మనకి కొంచెం పుల్లగా ఉండాలి, తీయగా ఉండే కంటే పుల్లగా ఉంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఉత్తప్ప కానీ దోశ కానీ టేస్ట్ బాగా వస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా నేను ఇంట్లో పెరుగు తోడుకోలేదని చెప్పేసి అయితే నేను బయట నుంచి అయితే తెప్పించాను. ఇప్పుడు మనం ఇందులోకి దానికి పేస్ట్కి సరిపడంత అయితే, పేస్ట్ సరిపడంత కాదు, ఈ క్వాంటిటీలోనైతే మనం 4 కప్స్ రవ్వ, 2 కప్స్ పెరుగు, 2 కప్స్ వాటర్, 2 కప్స్ వాటర్ వేసేసుకొని ఇంకా ఈ కొలత నుంచి మీరు ఎన్ని కప్స్ వేసుకుంటే ఆ లెక్క మీరు వేసుకోవచ్చు. అసలు ఆల్మోస్ట్గా నేనైతే 2 కప్సే చేద్దాం అనుకున్నాను, అందుకనే చిన్నది తీసుకున్నాను నేను. సర్లే ఇంకా 2 కప్స్ అయితే సరిపోదు కదా అని చెప్పేసి ఇంకా 4 కప్స్ ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా దీన్ని బాగా మనము కొంచెం పైకి కిందికి కలగలుపుకోవాలి, బాగా మ్యాష్ చేయాలన్నమాట ఈ పిండిని. కొంచెం అంటే అంత లూజ్ ఏమి ఉండదు, అంత టైట్ కూడా ఉండదు, మామూలుగా ఉంటుంది అనుకో. కానీ కొంచెం బాగా మనము స్పూన్ తోటి మంచిగా కిందికి పైకి అంత బాగా కలగలిపేసుకొని పక్కనైతే పెట్టుకోవాలా. ఇప్పుడైతే స్పూన్ తోటి అయితే మ్యాష్ చేస్తున్నాను నేను. ఆ స్పూన్ తోటి మ్యాష్ చేసిన తర్వాత ఇంకా ఈ ఇప్పుడు ఏంటంటే ఈ కార్తీక మాసంలో అందరూ యూట్యూబర్స్ ఇలా లెంత్ వీడియోలల్లో మన టీవీ సీరియల్ సరిత గారు చాలా బాగా చేశారండి. ఇది కార్తీక మాసంలో అన్నా చెల్లెళ్ళ గురించి బాగా వర్ణించి బాగా చెప్పింది. వాళ్ళ చిన్నప్పటి గుర్తులు అవన్నీ కూడా స్వీట్ మెమరీస్ చెప్తూ వాళ్ళ అన్నయ్యని వాళ్ళ ఇంటికైతే పిలిచిందనమాట. అంటే కార్తీక మాసంలో దివాళి అయిన 3 డేస్కి అంట, కార్తీక మాసం స్టార్ట్ అయిన సెకండ్ డేనంట. ఇది అన్నా చెల్లెలు. ఎందుకంటే ఈ మా తెలంగాణలోనైతే, మన తెలంగాణలోనైతే ఎవరేం చెప్పలేదు, ఎవరేం చేయలేదు కూడా ఇప్పటి వరకు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ చిన్నప్పటి నుంచి చెప్తారు కాబట్టి వాళ్ళు పాటిస్తున్నామని చెప్పింది తను. అయితే మనకు తెలంగాణలో అయితే లేదు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మనం 1 ఇయర్లో ఇవాళ రేపు రోజుల్లోనైతే ఆ ఎఫెక్షన్స్ అయితే ఎక్కడా కనిపించట్లేదు. ఎవరి ఫ్యామిలీకి వాళ్ళు, మా ఫ్యామిలీలో నేను, మా ఫ్యామిలీలో అట్లా అయిపోయింది. అన్ని ఫ్యామిలీస్ అట్లా అయిపోయింది. ఒక ఫ్యామిలీ అంటూ చెప్పలేదు. హరిత వాళ్ళ ఫ్యామిలీని చూస్తే మాత్రం చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళ చిన్ననాటి అన్ని చిన్నప్పటివన్నీ మెమరీస్ అన్నీ వాళ్ళు గుర్తు చేసుకుంటూ వాళ్ళ అన్నయ్య, వాళ్ళ చెల్లి, హరిత గారు చాలా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటే చూసి నేను కూడా బాగా ఎంజాయ్ చేశాను. కాకపోతే ఇలాంటివి అయితే ఉంటున్నాయంట. నెక్స్ట్ ఇయర్కి అయితే మనం ట్రై చేద్దామని అనుకుంటున్నా నేను. ఎందుకంటే ఇప్పుడు ఏ ఫ్యామిలీలో చూడండి, మా పిల్లలు మేము, మా కొడుకు, మా మనవడు, మా మనవరాలు, మేము అంతవరకే అయిపోయింది. ఇంకా ఇలాంటి ఎఫెక్షన్స్ అయితే లేకుండా పోయింది. వాళ్ళు అన్నయ్య వాళ్ళ ఇంటికి ఓకే. ఇప్పుడైతే మనము ఏమంటారు, పచ్చిమిర్చిని అయితే కట్ చేసుకోవాలి. నేనైతే దాంట్లో వేసేసి డ్రిల్ చేసి అది చేస్తున్నాను. మ్యాష్ అది కొంచెం సన్నగా కట్ చేసుకుంటాను మిర్చిని. ఫస్ట్ మనము మిర్చిని అయితే సన్నగా కట్ చేసుకోవాలి పచ్చిమిర్చిని. పచ్చిమిర్చి ప్లస్ టమాటా, ఆనియను, మనమేంటి క్యారెటు, ఇంకా కొత్తిమీర, కరివేపాకు ఇలాంటివన్నీ కూడా మనము మంచిగా సన్నగా తురిమి పెట్టుకొని ఇగో ఇందులో అయితే వేస్తున్నా నేను. ఆనియన్ వేసేసుకున్నా. ఆనియన్ వేసేసిన వెంబటే ఇక పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా స్టెప్ బై స్టెప్ ఇంకా ఒకటి తర్వాత ఒకటైతే వేసేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు సన్నగా చేసుకోవాలి. ఇంకొంచెం సన్నగా చేస్తే ఇంకా బాగుంటుంది. ఇది కూడా సన్నగా ఉంది. వీడియోలో మీకు ఎట్లా కనిపిస్తుందో సన్నగా దులుపుకుంటే బాగుంటుంది. టమాటా కూడా నా వరకు నేను అనుకున్నాను ఇంకొంచెం సన్నగా అయితే, కానీ నేను లేవైతే ప్రాబ్లం రాలేదు, మంచిగానే చేసిన, బాగా వచ్చినాయి. అల్లం మన క్యారెట్ తురుము, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేయాలి. కొంచెం సాల్ట్, అంటే కొద్దిగా అంటే దానికి సరిపడేంత సాల్ట్. ఇంకా ఎప్పుడైతే మనం సాల్ట్ వేసినాక అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసేసుకొని, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తే టేస్ట్ జర బాగుంటుంది అనమాట. నేనైతే ప్రతి దాంట్లో వేస్తా, అది అలవాటు. అందరు వేసుకుంటారు, నేనని కాదు, కొంతమంది స్కిప్ చేస్తారనమాట. ఇంకా అది వేసేసుకున్నాక బాగా మనము దాన్ని కిందికి పైకి బాగా కలుపుకోవాలంటే మ్యాష్ చేయాలి బాగా. అసలు నాకు చాలా ప్రాబ్లం అయింది ఇది. ఏంటంటే 2 కప్స్ గురించి అనుకొని, సారీ, 2 కప్స్ గురించి అనుకొని నేను ఆ చిన్న బౌల్ పెట్టినాను. 4 కప్స్ వేసేసరికి కొంచెం ప్రాబ్లం అనిపించింది కలుపుకోవటానికి. ఇంకా వాళ్ళ ఇంటికి అయితే, వాళ్ళ హరిత వాళ్ళ ఇంటికి అయితే వాళ్ళ అన్నయ్య వాళ్ళు వచ్చారు. వాళ్ళందరూ బాగా చిన్నప్పటి విషయాలు అన్నీ బాగా మాట్లాడుకున్నారు. తర్వాత హరిత గారు వాళ్ళ అన్నయ్యకి భోజనం లంచ్ పెట్టిందనమాట. అతను లంచ్ తిన్న తర్వాత ఇంకా బట్టలు అవి పెట్టేసి కాళ్ళు మొక్కిన తర్వాత ఇంకా వాళ్ళ అన్నయ్య ఏదో గిఫ్ట్ అంటే ఇక వాళ్ళు వాళ్ళకి తగ్గట్టుగా అనమాట, అదేదో మనీ ఇచ్చి అట్లా అయిపోయి వాళ్ళు బాగా ఎంజాయ్ చేసి అయితే వెళ్ళారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళ అన్నయ్యతోటి వాళ్ళ చెల్లెళ్ళు అలా కలిసి ఉండటం, వాళ్ళ మదర్ కూడా ఎంకరేజ్, వాళ్ళ మదర్ కూడా చెప్తుంది అనమాట, మీరే కాదు మీ పిల్లలు కూడా ఫర్దర్ ఇలాంటి రిలేషన్ ఉంచాలి, రిలేషన్ పెట్టుకోవాలి, బ్లడ్ రిలేషన్ అనేది అని. నాకైతే ఆ టాపిక్ వాళ్ళు మాట్లాడే విషయం, ఆ వీడియో అయితే బాగా బాగా నచ్చింది నాకు, చాలా నచ్చింది. ఏమో నెక్స్ట్ ఇయర్కి అయితే మనం కూడా ట్రై చేద్దామని అనుకుంటున్నాను. నేను ఈ ఇయర్ కూడా వనభోజనం అనుకున్నాను, అది కూడా వెళ్ళలేదు. ఓకే, ఇప్పుడైతే మనము స్టవ్ మీద అయితే పెనం పెట్టేసి, ఇంకా నేను ఏం చేస్తానంటే ఇప్పుడు ఆయిల్ ఉంటుంది కదా మనం పెనం మీద రుద్దుకోవడానికి ఆయిల్, ఆ ఆయిల్ని ఆయిల్ 3 వంతులు వేస్తే నేను నెయ్యి మాత్రం ఒక వంతు వేస్తా. ఇప్పుడైతే నేను గీ వేసుకుంటున్నా. అలా గీను ఆయిల్ను బాగా మనం కొంచెం వేసేసుకున్నాక కొంచెం స్పూన్ తోటి కలిపేసుకున్న తర్వాత ఇంకా మనమైతే పెంకనైతే స్టవ్ అయితే వెలిగించుకొని ఇంకా స్టవ్ మీద అయితే నేను ఆ ఆయిల్ మాత్రం కొంచెం పెట్టేసి ఆయిల్ని పెట్టేసి ఆయిల్ రుద్దేసి ఇంకా ఇప్పుడైతే మనము నేను స్పూన్ పెట్టుకుంటాను అన్నమాట ఈ దోశకి ఎప్పుడు. ఆ స్పూన్ తోటి నేనైతే 2 స్పూన్స్ వేస్తే దోశకి వెడల్పుగా పెద్దగా దోశ వస్తుంది. ఉత్తప్పకైతే 1.5 వేస్తా. ఇప్పుడు స్టార్టింగ్ వేస్తున్నాను కాబట్టి ఓన్లీ 1 స్పూనే వేసా. 1 స్పూన్ వేసేసి ఇంకా నేనైతే దాని మీద క్యాప్ పెట్టాను. అది కొంచెం స్లో అంటే మనం స్టార్టింగ్ పెట్టినప్పుడు కొంచెం హై పెట్టేసి ఇంకా మనము దానిపైన ఉత్తప్ప పిండి అది వేసేసినాక క్యాప్ పెట్టి ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ కూడా వేయాలి, ఎందుకంటే పెనానికి అంటుకోకుండా నీట్గా వస్తుంది అన్నమాట ఉత్తప్ప. అంత ఉత్తప్ప విరిగకుండా మంచిగా వస్తుంది. అట్లా అని చెప్పేసి ఇంకా కొంచెం మనం ఉత్తప్ప అది వేసుకున్నాక ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీదనే బాగా కాలుతుంది.
ఇప్పుడైతే కాలింది ఉత్తప్పనైతే. సైడ్ నుంచి చూస్తుంటే అయితే మంచిగా నీట్గా కాలినట్టుంది. ఇంకా ఇప్పుడైతే దాంట్లో ఇంకొంచెం ఆయిల్ అవుట్లైన్ అంతా వేసేసుకొని ఇంకా ఇప్పుడైతే ఉత్తప్పనైతే తిప్పి వేసేద్దాము. ఎందుకంటే వన్ సైడ్ కాలింది కదా, ఇంకొక సైడ్ కాలాలి. దీన్నైతే తిప్పేసి ఉత్తప్ప రెడీ. <laughs> ఎందుకంటే ఇది రవ్వ కదా, బ్రేక్ అవుతుందా అని కొంచెం స్టార్టింగ్ కొంచెం అట్లా ఉంటుంది, కానీ కాదు అసలు. చాలా వరకు అయితే అసలు కాదు, చాలా బాగా వస్తుంది, 100% బాగా వస్తుంది. ఇంకా ఉత్తప్ప అయితే రెడీ అయ్యింది. ఇంకా నేనైతే మా వారికి తీసుకెళ్ళి సర్వ్ చేస్తున్నాను. ఇంకా మా వారికి అయితే ఉత్తప్పనైతే ఇచ్చేసి ఎలా ఉంది ఏంటి అని అడుగుతున్నాను. ఇంకా మా వారు అయితే ఉత్తప్ప చాలా బాగుంది అని చెప్పేసి అయితే చెప్తున్నారు.
ఎలా ఉంది దోశ? బాగుందా?
ఓకే, ఇంకా మళ్ళీ ఇంకొక 2-3 ఉత్తప్పలు అయితే వేసిస్తాను అతనికి.
ఎలా ఉంది ఉత్తప్ప? టేస్టీగా ఉందా?
ఇది రెండోది అనమాట. అంటే ఫస్ట్ కొంచెం చిన్నగా వేసినాను, రెండోది కొంచెం పెద్దగా వేసినాను. ఇంకా ఆ తర్వాత మా వారు నువ్వు తిను నీకు నేను చేసిస్తాను అని చెప్పి మాత్రం ఫస్ట్ టైం అండి అతను వేశారు. ఇంకా అతను వేస్తుంటే ఇంకా నేను కూడా ఒక 3-4 ఉత్తప్పాలు అయితే తినేస్తాను. చాలా టేస్టీ టేస్టీగా ఉంది, మీరు కూడా ట్రై చేయండి. Have a nice day, keep smile, take care, bye. ఇంకో మంచి వీడియోతో మేము ముందుంటాం.